పసిడి రేట్లు చూస్తుండగానే దిగి వచ్చాయి. గత కొన్ని రోజులు గోల్డ్ రేట్లు తగ్గుతూనే వస్తున్నాయి. దీంతో పసిడి ప్రేమికులకు ఇది ఊరట కలిగించే అంశమని చెప్పవచ్చు. గోల్డ్ కొనుగోలు చేయాలనుకునే వారికి ఇది మంచి ఛాన్స్. ఈ మధ్య కాలంలో బంగారం ధరలు రికార్డులు బ్రేక్ చేసుకుంటూ పోయింది. బంగారం ధరలపై గ్లోబల్ మార్కెట్ల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అయితే గత 4 రోజులుగా తగ్గుతూ వచ్చిన బంగారం ధర ఈ రోజు 700 పెరిగింది. అంతర్జాతీయ మార్కెట్లో బులియన్ మార్కెట్ రేట్లు మన దేశంలో బంగారం ధరలపై ప్రభావం చూపుతాయి. ఇంకా అమెరికా డాలర్ రూపాయి మారక విలువ కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. భౌగోళిక ఉద్రిక్త పరిస్థితులు కూడా బంగారం ధరలు నిర్ణయిస్తాయి. అందుకే గోల్డ్ ధరలు స్థిరంగా ఉండవు, ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బంగారు ఆభరణాల దిగుమతులపై సుంకాలు విధించడంతో పసిడి పరుగు ఆగింది. అది కాస్త ఇప్పుడు రివర్స్ అవుతుంది. ఈ ఏడాది ప్రారంభం నుండి బంగారం ధర 17 సార్లు ఆల్ టైమ్ రికార్డులను తాకింది. ఇక్కడ నుండి బంగారం ధర లక్ష దిశగా దూసుకెళ్తున్న సమయంలో ఆగింది. తాజాగా హైదరాబాద్ లో 22 క్యారెట్ల బంగారం ధర 1 గ్రామ్ బంగారం ధర 8,291 కాగా 10 గ్రాముల ధర 82,910 రూపాయలుగా ఉంది. అలాగే 24 క్యారెట్ల బంగారం ధర 1 గ్రాము 9,045 కాగా 10 గ్రాముల బంగారం ధర 90,450 రూపాయలుగా ఉంది. ఇక 18 క్యారెట్ల బంగారం ధర 1 గ్రాము 6,784 కాగా 10 గ్రాముల ధర 67,840గా ఉంది. ఆంధ్రప్రదేశ్లోని విశాఖ, విజయవాడలో ఇవే ధరలు కొనసాగుతున్నాయి.